శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి తులారాశి వారికి ఈ నెలంతా కూడా ధనాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే గ్రహాలు కుజ కేతువులు. ఏదైనా ఆ నెలలో జాతకుడు తన ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడాలన్నా, చేసే ప్రయత్నంలో ఇతరుల సహకారం పొందాలన్నా 11వ స్థానంలో కేవలం ఒక గ్రహం ఉన్న జాతకుడు దాన్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కుజుడు లాభస్థానంలో ఉండి కేతువుతో కలిసి ఉన్నాడు. ఇద్దరు కూడా మన తులారాశి వారికి ధనాధిపతులుగా ఉన్నారు. ఇద్దరు లాభస్థానంలోకి రావడం వల్ల జాతకుడికి ఊహించిన దానికన్నా ఎక్కువ ధనం, ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా కుజుడు భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా ఆదాయాన్ని ఇస్తాడు. మరి అన్నదమ్ముల ద్వారా కానీ మన వృత్తి ద్వారా కూడా ఆదాయం వస్తుంది. మనం ఏదైతే ఒక ధైర్యంగా నిర్ణయం తీసుకొని ఒక రిస్క్ చెకప్ చేసినా, ఒక మీడియేటర్గా వ్యవహరించినా, ఒక ల్యాండ్ డీలింగ్ చేసినా దానికి సంబంధించినటువంటి ఆదాయ వనరుల్ని మనకి కుజగ్రహం అందించడం జరుగుతుంది. ధనాధిపతిగా ఈ కుజుడు సింహరాశిలో ఉన్నాడు. అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి దాంట్లో ఉండడం వల్ల మీకు ఒక ప్రభుత్వ కాంట్రాక్ట్ కానీ, ప్రభుత్వం ద్వారా పథకాలు రావడం కానీ, ఈ విధంగా ఏదో విధంగా మీకు వచ్చిన ధనానికి ప్రభుత్వం యొక్క లింకు కలిగి ఉంటుంది. స్వభావసిద్ధంగా మీరు ప్రభుత్వ ఉద్యోగంలో రాజకీయవేత్తలు అయి ఉంటే ప్రభుత్వం ద్వారా మీకు అన్ని సదుపాయాలు రావడం జరుగుతుంది. ఒక విధంగా ఒక ప్రమోషన్ లాంటిదో ఒక అభివృద్ధో 100% ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా కేతువు యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, కేతువు తనకి అంటే జాతకుడికి ఏ రంగంలో అభివృద్ధి ఉంటుంది, ఎందులో జాతకుడు ప్రఖ్యాతి వహిస్తాడు అన్న విషయంలో ఆ మార్గంలోకి జాతకుడు వెళ్ళేంత వరకు కూడా ఏ విధంగా కూడా జాతకుడిని ప్రోత్సహించడం జరగదు. అంటే మీరు ఒక వైద్య వృత్తిలో ఉన్నారనుకుందాం, అప్పుడు మీకు పెద్దగా ప్రోత్సహించడం. మీరు మళ్ళా ఏ రాజకీయ రంగంలోకో లేదంటే ఒక ఆధ్యాత్మిక రంగంలోకో వెళ్ళినప్పుడు అప్పుడు రాహు మిమ్మల్ని చాలా సపోర్ట్ చేసి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. మరి ఆ మార్గంలో వెళ్ళడానికి నెమ్మది నెమ్మదిగా కేతువు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు ఏంటంటే మీరు ఈ సమయంలో వృత్తిని మార్చడానికి ఒక విధమైన అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటిదాకా మీరు ఒక వృత్తిలో ఉంటూ రేపటి నుంచి అంటే కొన్ని రోజుల తర్వాత ఒక సినిమా రంగంలోకో, రియల్ ఎస్టేట్ రంగంలోకో, ఇంకొక వ్యాపార రంగంలోకి వెళ్ళడం వలన అప్పుడు ఈ కేతు మీకు సంపూర్ణంగా సహకరించడం జరుగుతుంది. అంటే మొత్తం మీద ఏదైనా ఆదాయ వనరులు పెరుగుతాయి, ధనాధిపతిగా కుటుంబ సభ్యులు సహకరిస్తారు. చాలా కాలంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు పరిష్కారమై మీకు వారి సహకారం లభిస్తుంది. ఇక సప్తమాధిపతిగా మరి లాభస్థానంలో ఉండడం వల్ల మీ యొక్క జీవిత భాగస్వామికి ఆదాయం పెరుగుతుంది. అంటే చాలా సందర్భాల్లో ఎలక్షన్లు అవి వచ్చినప్పుడు ఈ భర్త గారికి అక్కడ క్వాలిఫై లేనప్పుడు భార్యని ఎలక్షన్లో నిల్చోబెట్టి ఆవిడ నెగ్గడం జరుగుతూ ఉంటుంది. కానీ పెత్తనం అంతా కూడా వీళ్ళే చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీ జీవిత భాగస్వామికి హోదా పెరగడం కానీ, ఒక పదవి రావడం కానీ, వారి యొక్క ఆదాయం పెరగడం కానీ జరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు అది బెనిఫిట్గా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ నెలలో ఇది ఒకటి మీకు జరిగే అవకాశం ఉంది. ఇక భాగ్యస్థానంలో గురుగ్రహ సంచారం. ఈ గురువు రవి కలిసి ఉండడం వల్ల వ్యక్తిగతంగా మీరు ఏ రంగంలో ఉన్నా అందులో మీకు కంపల్సరీగా ఒక గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది అన్నమాట. ఏదన్నా వాళ్ళకి విదేశంలో ఉద్యోగం రావడం కానీ, ఆల్రెడీ వాళ్ళు విదేశంలో ఉంటే అక్కడ వారికి ఏదో ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేటు ఉద్యోగం కానీ చెప్పుకునే విధంగా వారి హోదా పెరుగుతుంది. అది మీకు గర్వకారణంగా ఉంటుందన్నమాట. దాంతోపాటుగా మీకు కూడా ఒక రాజకీయ లబ్ధి రావడం కానీ, ఒక గుర్తింపు కానీ రావడం జరుగుతుంది. అలాగే మీరు కూడా దూరంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, లేదంటే ఒక విమాన ప్రయాణం ద్వారా ఒక దూర ప్రాంతం ప్రయాణం చేయడం కానీ కావలం జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు పంచమ దృష్టితో రాశిని వీక్షించడం వల్ల మీలో కూడా చక్కని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న బలహీనతలు, వీక్నెస్ ఉంటే వాటి నుంచి బయటపడి మిమ్మల్ని మీరు సంస్కరించుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా మీకు చాలా కాలంగా శని ఆరో స్థానంలో ఉంటూ మీ యొక్క వృత్తిలో చాలా వరకు మిమ్మల్ని ప్రోగ్రెస్ చేసుకుంటూ కొత్త అవకాశాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఈ తులారాశి వారికి ఏ ప్రయత్నం చేసినా అటు శుక్రగ్రహం, అటు శనిగ్రహం, అటు కుజగ్రహం కూడా లాభసాటిగా ఉన్నారు. ప్రస్తుతం రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే అది శుక్రుడికి స్వక్షేత్రం అవటం వల్ల సేమ్ మనకి తులారాశిలో శుక్రుడు ఉంటే ఏ ఫలితమో ఆ ఫలితం రావడం జరుగుతుంది. దానివల్ల మీకు మీలో ఒక ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇతరులను ఆకర్షించే ప్రయత్నంలో మీలో ఉన్నటువంటి టాలెంట్ గుర్తింపు వస్తుంది. మీరు ఒక సినిమా రంగంలో ఉన్నా ఏ రంగంలో ఉన్నా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి చాలా వరకు ఆకర్షణగా కనబడతారు. ఈ సమయంలో చేసే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీరు కళారంగంలో, టీవీ, సినిమాలో ఉంటే కొత్త అవకాశాలు వాటికి అవే ఎతుక్కొని రావడం జరుగుతుంటుంది. సో దేనికన్నా ప్రయత్నం అనేది ఇంపార్టెంట్. జాతకంలో గోచారరీత్యా ఎన్ని యోగాలు వచ్చినా మనం ప్రయత్నం చేసినప్పుడే ఆ ఫలితం రావడం జరుగుతుంటుంది. కాలక్షేపంగా ఇది వస్తుందని ఎదురు చూస్తే మాత్రం ఏది కూడా రాదు. అందువలన ప్రయత్నం చేయండి, మంచి ఫలితం మీకు ఈ సమయంలో రావడం గ్యారంటీ. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల 25వ తారీఖు నుంచి అంటే జూలై 25 నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మీ వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ 4 శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే 4 కానీ 5 కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వలన వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర, జాకెట్ అటువంటి పశువు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.